ఇక్కడ చేంజ్ చేసేసుకోండి.
తెలియదు. ఇప్పటికి తెలుసుకొని ఏదైతే ఆన్లైన్లో మీ సేవలో పోయి అప్లై చేసుకుంటే కార్డు వస్తుంది. అట్లా రేషన్ కార్డు. మూడోది ఏంటంటే ఇక్కడ ఈ
రూపాయల వరకు ఇలాజ్కి ఖర్చు ప్రతి సంవత్సరం మోడీ గారే కడతారు. ప్రతి సంవత్సరం 5 లక్షలు, ఈ సంవత్సరం 5 లక్షలు వాడుకోవచ్చు, వచ్చే సంవత్సరం కూడా 5 లక్షలు వాడుకోవచ్చు. వాళ్ళు నమోదు చేసుకోకపోతే దయచేసి నమోదు చేసుకోండి. అదే రకంగా ఇక్కడ ఒక సోదరుడు మాట్లాడుకుంటూ 10 లక్షల ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద లోన్ తీసుకున్నాడు. ముద్రా లోన్లు మన నియోజకవర్గంలో 1900 కోట్ల రూపాయల ముద్రా లోన్లు యువకులు, యువతి యువకులు తీసుకున్నారు. వాళ్ళు వివిధ వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. అదే రకంగా విశ్వకర్మ యోజన, చేతి వృత్తి చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా కేవలం 5% వడ్డీ రుణానికి ఆ రుణాలు ఇస్తున్నారు ప్రధానమంత్రి గారు. అందులో కూడా ఫస్ట్ లో 3 లక్షలు తీసుకోవచ్చు, అవి వాపసు కడితే 10 లక్షలు తీసుకోవచ్చు, అవి వాపసు కడితే 25 లక్షలు తీసుకోవచ్చు. ఈ స్కీమ్లన్నీ కూడా స్వనిధి యోజన కింద ఒక చెల్లి వచ్చి మాట్లాడింది, 10,000 తీసుకున్నారు, మళ్ళీ అవి వాపసు కడితే 25,000 తీసుకున్నారు, 50,000 దాకా వాళ్ళకు కూడా అర్హతలు ఉంటాయి. దాని తర్వాత ఇంకా వేరే స్కీమ్లలో కూడా తీసుకొని వ్యాపారాలు పెంచుకోవచ్చు.